వచ్చిన కార్యక్రమం అధికారిక కార్యక్రమం అధికారిక ఖర్చుతో మహిళలను జమ చేసిన కార్యక్రమం మాట్లాడిన మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి ఇటువంటి మాటలు సార్ చాలామంది బయట ఎదురు చూస్తున్నారు నాకు చాలామంది ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు రాత్రి నుంచి సార్ ఆయన స్థాయిలో మీరు మాట్లాడాలి ఇవ్వాలి నేను ఆయన స్థాయికి దిగజారాను అట్లా ఎవరైనా భావిస్తే పొరపాటు నేను అట్లా దిగజారను నేను నా స్థాయిలోనే ఇస్తాను ఎంత అరిచినా ఎంత మొత్తుకున్నా ఎంత సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నా స్పందన కనపడతా లేదు అక్కడి నుంచి ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో నిజం ఉంటే స్పందన వస్తుంది నాయకుడు మాట్లాడే మాటకి వాళ్ళ జీవితానికి సంబంధం ఉంటే ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది మహిళల్ని లక్ష్యాధికారులను కాదు కోటీశ్వరులను చేస్తున్నాం మొత్తం మీరే బస్సుల ఓనర్లు మొత్తం పవర్ ప్లాంట్లు మీరే ఓనర్లు మీకు వేల కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చినాము ఇట్లాంటి అబద్ధాలు మాట్లాడుతుంటే అసలు వాళ్ళ జీవితంలో ఏది సత్యంగా అనేది ఉన్నదా అక్కడ ఎదురుగా కూర్చున్న ఒక మహిళ బస్సు ఓనర్ ఉందా అక్కడ పవర్ ప్లాంట్ ఓనర్ ఉందా అని ఎదురుగా నువ్వు ఇచ్చిన వేల కోట్ల రుణం తీసుకున్న మహిళ ఉన్నది అక్కడ ఉచితంగా ఫ్రీగా సిగ్గులేని మాటలు నేను కానీ అవి మాట్లాడడం మాత్రం లేని మాట్లాడడం లేని గొప్పలు చెప్పుకోవడం మాత్రం సిగ్గుమాలిన పని దీనికి రెస్పాన్స్ లేదు మహిళల నుంచి ఎదురుగా ఒక కూర్చున్న వాళ్ళ నుంచి రెస్పాన్స్ లేదు వాళ్ళు ఒకరు లాగా కూర్చున్నారు ఎందుకో అది తెచ్చి రమ్మన్నారు వచ్చినాం మళ్ళీ బస్సులు వదిలిపెడితే బస్సులలో మళ్ళీ పోతాం అన్న భావన కనబడుతుంది ఏదో ఒకటి ఇక బూతులు తిడితేనన్నా స్పందిస్తారు అని చెప్పి బూతులకు లంఘించుకున్నాడు ఒకటి మాత్రం వాస్తవం నేను బూతులు మాట్లాడాను కానీ నీకు జ్ఞానము ఎదగలేదు సంస్కారము ఎదగలేదు ముఖ్యమంత్రి స్థాయికి ఒక సందర్భంలో ఎవరికైనా అదృష్టానికి ఉట్టి పెద్ద మీద పడ్డదని చెప్పి కొన్ని వస్తాయి అవకాశాలు ఆ స్థాయికి ఎదగలిగితేనేమో నిలబడతారు ఎదగకపోతే చరిత్ర హీనులు అవుతారు కాలగర్భంలో కలిసిపోతారు అందులో నువ్వు ఒకటివి అందులో నువకడివి ఇక నువ్వు మాట్లాడిన అబద్ధాలు నవ్వుకుంటున్నారు ప్రజలు ఏం మాట్లాడినవు నువ్వు రేషన్ కార్డుల మీదనే మాట్లాడదాం మొట్టమొదటి మిగతా తర్వాత పోదాం రేషన్ కార్డులు గత ప్రభుత్వ హయంలో కేసీఆర్ ప్రభుత్వ హయంలో ఒక్కటి కూడా ఇయ్యలేదు ఇప్పుడు మేము వచ్చినాకనే ఇస్తున్నాం పదేళ్ళ తర్వాత అసలు రేషన్ కార్డులు ఇవ్వడం ఏంది ఇంకా రేషన్ కార్డుల కొరకు ఎదురు చూడని తర్వాత మాట్లాడతా కానీ మేము రేషన్ కార్డులు ఇచ్చినాం మా ప్రభుత్వ హయాంలో అని చెప్పడానికి మీ బట్టి విక్రమార్క సాక్ష్యం మీ బట్టి విక్రమార్క మూతికి గుడ్డ కట్టుకొని పంచుతున్న చూడు రేషన్ కార్డులు ఏ కాలంలో ఇగో ఇది మహిళ చేతికి అందిస్తున్నాడు చూడు రేషన్ కార్డ్ దాంట్లో రాసి ఉన్నది అసెంబ్లీలో కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ బట్టి విక్రమార్క గారు ఏడుదది తారీఖు జూలై ఇరవై ఆరు రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటి ఆయన ట్వీట్లో పెట్టుకున్నాడు ఇది ఎక్కడనో పేపర్లలో ప్రింట్ చేసి మేము ఇప్పుడు ఏఐ ద్వారా సృష్టించక రాలే ఇది ఆయన ట్వీటు మీరు వాళ్ళ తీస్తే కూడా ఉంటుంది ఈ రెండు వార్యే ఓకే ఇక వీరు ఈ మధ్యన ఎగిరెగిరి పడుతున్న కొత్త బిచ్చగాడు వీరు పొంగులేడి శ్రీనివాస్రెడ్డి గారు ఏంటిది శ్రీనివాస్రెడ్డి అలి సీనన్న ఖమ్మం ఎక్స్ఎంపీ టిఆర్ఎస్ స్టేట్ లీడర్ ఓకే కదా ఇవి మేము సృష్టించినవి మా ఏ ఇతను సృష్టించినవి కావు కదా ఓకే ఒకసారి ఎవరన్నా పత్రికా మిత్రులు వారి పత్రికా సమావేశాలకు హాజరైన వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి ఇవి చూపించి ఒక్కసారి ప్రశ్న అడగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను ఇక ఇంకోటి కూడా ఉండాలి మన జిల్లాకు సంబంధించిన చౌటుప్పల్లో రోజు రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ మునుగోడు శాసనసభ్యుడిగా నాతో నా చేతిలో ఉన్న మైక్ గుంజుకుంటున్నప్పుడు జరిగిన వాగ్వాదం రేషన్ కార్డుల పంపిణీలోనే అక్కడ మా ఎమ్మెల్యే లేడు నేను మంత్రిగా నేను ఈంచెళ్ళి పోతూ సూర్యాపెట్టకపోతూ అంద వే యాదాద్రి భువనగిరి కలెక్టర్ గారు సార్ మీరు ఇక్కడ కూడా ప్రారంభించిపోండి అని అంటే సార్ నేను సూర్యాపేటకు వెళ్ళేది ఉందమ్మా భువనగిరి అక్కడ చౌటుపల్లి దారిలో ఉంటుంది అక్కడ ఏర్పాటు చేయండి నేను అక్కడ ప్రారంభం చేసిపోతా అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా పిలవండి అని చెప్పి పైన మేము పంచిన కార్డుల సంఖ్య ఆరున్నర లక్షలు ఇంతవరకు ఇది మిగతా మిగతా ఉంచండి అది తీసేయండి మేము పంచిన కార్డుల సంఖ్య ఆరున్నర లక్షలు ఓకే ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది ఇప్పుడు మీ ప్రభుత్వంలో మీరు ప్రభుత్వంలో ఉన్నారు లెక్కలు ఉన్నాయి అక్కడ దీని మీద ఎవరైనా చర్చకొస్తే ఇక నాకు ఊనేసుకుందాం చెప్పు దెబ్బలు ఇలాంటివి రావు ఒక్క చెంప దెబ్బ చాలు ఇది మీరు తప్పని నిరూపిస్తే నేను చెంపదెబ్బకు సిద్ధంగా ఉన్నాను